రేపు somvati amavasya శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి గ్యాస్ స్టవ్ కింద ఇది ఒకటి పెట్టండి చాలు, రాత్రికి రాత్రే మీ కష్టాలన్నీ కూడా పోయి ధనవంతులుగా మారిపోతారు. మనం వంట చేసుకునే గ్యాస్ స్టవ్ కింద రేపు సోమవారం somvati amavasya రోజున ఈ ఒక్కటి పెట్టడం వల్ల మీకు ఉన్న దరిద్రాలు, కష్టాలు, ఈతి బాధలు అన్నీ కూడా తొలగిపోతాయని, కోటీశ్వరులుగా మారిపోతారని పండితులు చెప్తూ ఉన్నారు. రేపు శివుడికి ఎంతో ఇష్టమైన రోజు. శివుడిని పూజించి గ్యాస్ స్టవ్ కింద ఇది పెడితే మీ ఇంటిలో ఉన్న వారందరికీ కూడా శుభం జరుగుతుంది. వారు పడుతున్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. పిల్లలు చక్కగా ఆరోగ్యంగా ఉంటారు. భర్త సంపాదన కూడా విపరీతంగా పెరిగిపోతుంది. కొంతమంది ఇళ్లల్లో ఎప్పుడు చూసినా గొడవలు అవుతూనే ఉంటాయి. పిల్లలు మాట వినకపోవటము, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇంటిలో మరియు వృత్తి వ్యాపారాలలో మనశ్శాంతి కరువవుతుంది. ఎక్కడికి వెళ్ళినా ఆనందంగా ఉండలేకపోతారు. వీటికి చాలా రకాల కారణాలు ఉంటాయి. జీవితంలో బాధలు ఎక్కువైనా ఇలానే ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాగే మీ ఇంటి వారిపై ఏదైనా చెడు ప్రభావం ఉన్నా ఇలాంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. మీరు ఆనందంగా సంతోషంగా జీవితాన్ని గడపాలని అనుకుంటే, అందరికన్నా ఎక్కువ ధనాన్ని సంపాదించాలని అనుకుంటే రేపు శివుడికి ఎంతో ఇష్టమైన somvati amavasya రోజు గ్యాస్ స్టవ్ క్రింద ఈ ఒక్కటిని పెట్టండి. ఈ ఒకటి గ్యాస్ స్టవ్ కింద పెట్టడం వల్ల రాత్రికి రాత్రే మీ బాధలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు ఆర్థిక పరంగా ఎదగడానికి మార్గాలు దొరుకుతాయి. ఈ ఒక్కటి గ్యాస్ కింద పెట్టడం వల్ల మీరు మరియు మీ కుటుంబ సభ్యులు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. వంటగదిని, వంటగదిలో ఉండే స్టవ్ను మనం నిత్యం కూడా శుభ్రంగా ఉంచుకుంటే మన ఇంటిలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఈ కాలంలో చాలామంది వంటగదిని, వంటగదిలో ఉండే స్టవ్ను అస్సలు శుభ్రం చేయటం లేదు. దీనివల్ల అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. ఇంటిలో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఏ ఇల్లాలు అయితే రాత్రిపూట వంటగదిని శుభ్రం చేయకుండా అలానే వదిలేసి నిద్రిస్తుందో ఆ ఇంటిపై లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. పూర్వం నుండి మన పెద్దలు వంటగదిని పూజగదిలో సమానంగా భావించేవారు. అందుకే వారిపై లక్ష్మీ అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండేది. అలాగే వారు ఆరోగ్యవంతులుగా కూడా ఉన్నారు. కాబట్టి మీరు కూడా వంటగదిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోండి. ముఖ్యంగా స్టవ్పై ఎలాంటి పాల మరకలు, కూర మరకలు పడకుండా చూసుకోండి. ఏవైనా మరకలు పడినా వెంటనే వాటిని తుడిచివేయండి. మీరు వంటగదిని, వంటగదిలో ఉండే స్టవ్ని శుభ్రంగా ఉంచకుండా ఏ పరిహారాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా లక్ష్మీ కటాక్షం కలుగదు.
కాబట్టి ప్రతిరోజు కూడా స్టవ్ని శుభ్రంగా ఉంచుకోండి. నిద్ర లేవగానే డైరెక్ట్గా వంటగదిలోనికి వెళ్లకుండా ముఖం కడుక్కొని వెళ్ళండి. వీలైతే స్నానం చేయండి. వంటగదిలోనికి పాచిముఖంతో వెళ్ళకూడదని మన పెద్దలు అంటూ ఉంటారు. అలాగే ప్రతిరోజు స్టవ్ను వెలిగించే ముందు ఒక్కసారి అయినా సరే అగ్నిదేవుణ్ణి నమస్కరించుకోవాలి. మీరు ముఖం కడుక్కోకుండా స్నానం చేయకుండా గ్యాస్ స్టవ్ను వెలిగిస్తే అగ్నిదేవుడికి కోపం వస్తుంది. అగ్నిదేవుడి కోపానికి గురి అవుతారు. దీనివల్ల ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. కొంతమంది తెల్లవారుజామునే పొలం పనులకు వెళ్ళాలని స్నానం చేయకుండా వంట చేస్తారు. అలా కాకుండా కనీసం ముఖమైనా సరే కడుక్కోవాలని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. వంటగది విషయంలో మరియు స్టవ్ విషయంలో ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు చేయటం వల్లనే మనం ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నాము. వంటగది మరియు వంటగదిలో ఉన్న స్టవ్ విషయంలో ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించండి. మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇక మీకు ఉన్న కష్టాలు మరియు బాధలు రాత్రికి రాత్రే తొలగిపోవాలి అంటే రేపు somvati amavasya రోజు స్టవ్ కింద ఏం పెట్టాలో తెలుసుకునే ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే రేపు చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య రోజున గంగా నదిలో స్నానం చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది. లేదు అంటే దగ్గరలో ఉన్న సముద్రాలు లేదా దేవాలయాలలో ఉండే కోనేరులో కూడా స్నానం చేయవచ్చు. ముఖ్యంగా కాశీ, ప్రయాగ, హరిద్వార్ వంటి పుణ్యక్షేత్రాలలో స్నానం చేయాలని పురాణాలలో ఉంది. రోజు అక్కడికి భక్తులు కూడా ఎక్కువగా వచ్చి స్నానమాచరించి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. భక్తుల విశ్వాసం ప్రకారం శివుడు ప్రధానంగా somvati amavasya రోజు గంగా స్నానం చేసి వారికి అదృష్టం మరియు సంపద మరియు మోక్షాన్ని ఇస్తారు అని ప్రతీతి. గంగానదిలో స్నానం చేయలేని వారు సముద్రాలు లేదా దేవాలయాలలో ఉండే కోనేరులో లేదా దగ్గరలో ఉండే నదుల్లో, కాలువల్లో కూడా స్నానం చేయవచ్చు. అదే కూడా చేయలేని వారు గంగా జలాన్ని ఇంట్లో స్నానపు నీటిలో కలుపుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి.
అలాగే somvati amavasya రోజు నిరుపేదలకు వస్త్రాలు, నువ్వులు, ధనం దానం చేస్తే మంచి జరుగుతుంది. దక్షిణ దిశలో తర్పణం వదిలితే కుటుంబ సభ్యులందరూ కూడా జీవితం సాఫీగా సాగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు మూగజీవాలకు ఆహారం అందిస్తే ఉత్తరోత్తర జన్మల్లో ఆకలి దప్పికలతో బాధపడరని అంటారు. పరమేశ్వరుడు జీవరాశుల యందు ఉంటాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు ఏ జీవికి మేలు చేసినా అది పరమేశ్వరుడికి చేసిన ఫలితమే ఇస్తుంది. somvati amavasya వంటి పవిత్రమైన రోజున తెల్లవారుజామునే నిద్రలేవాలి. సూర్యోదయం కంటే ముందే స్నానం పూర్తి చేయాలి.
పూజకు ఉపక్రమించే ముందు చేతిలో కొన్ని నీళ్లు తీసుకుని సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. అనంతరం పూజాది కార్యక్రమాలు ప్రారంభించాలి. గణేశుడితో ప్రారంభించి పరమేశ్వరుని పూజించాలి. somvati amavasya రోజు పార్వతీ పరమేశ్వరులను పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. పురాణాల కథనం ప్రకారం సోమవారము అమావాస్య రోజున చంద్రుడు శివుడికి అభిషేకం చేసి తన బాధల నుంచి విముక్తుడయ్యాడు. అప్పటి నుంచి సోమవారం నాడు వచ్చే అమావాస్యను somvati amavasya పేరుతో పిలవటం జరుగుతోంది. సోముడు అంటే చంద్రుడు అన్న అర్థం ఉంది. ఆ చంద్రుణ్ణి somvati amavasya రోజు దర్శించాడు కాబట్టి శివుణ్ణి కూడా సోమేశ్వరుడు అని పిలుస్తారు.
ఇక వీడియోలోకి వస్తే రేపు somvati amavasya రోజున రాత్రికి అందరూ భోజనం చేసిన తర్వాత ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీరు పడుతున్న బాధల నుండి విముక్తి కలుగుతుంది. రేపు somvati amavasya రోజున అందరూ కూడా భోజనం చేసిన తర్వాత వంటగదిని, స్టవ్ను శుభ్రం చేసుకొని ఒక ప్లేట్ తీసుకోండి. ఏ ప్లేట్ అయినా పర్వాలేదు, ఒక ప్లేట్ తీసుకోండి. అందులో ఒక తమలపాకును కూడా పెట్టండి. ముందుగా తమలపాకును మరియు ప్లేట్ను శుభ్రం చేసుకోవాలి. ప్లేటు శుభ్రం చేసుకున్న తర్వాత తమలపాకుపై లైట్గా నీళ్లు చల్లి శుభ్రం చేసుకొని ఆ తమలపాకును ప్లేట్పై పెట్టి మీ ఇంటిలో వంటలో వాడే ఉప్పును ఆ తమలపాకుపై వేయండి. గలులుపు అయినా సరే పర్వాలేదు, సాల్ట్ అయినా సరే పర్వాలేదు. కానీ మీ వంటలో ఏ ఉప్పును ఉపయోగిస్తున్నారో ఆ ఉప్పునే ఈ పరిహారంలో ఉపయోగించాలి. తమలపాకుపై రెండు స్పూన్ల ఉప్పు వేసి దానిపై ఒక నిమ్మకాయను పెట్టాలి. నిమ్మకాయను పువ్వులాగా కోసి దాని మధ్యలో పసుపు కుంకుమను వేసి ఆ కోసిన నిమ్మకాయను ఉప్పుపై ఉంచి ఆ ప్లేట్ను పట్టుకుని మీకు ఉన్న కష్టాలను బాధలను మీ ఇష్టదైవానికి చెప్పుకోండి. అలా చెప్పుకొని ఆ ప్లేట్ను గ్యాస్ స్టవ్ కింద పెట్టాలి. గుర్తు పెట్టుకోండి, స్టవ్వును వంటగదిని క్లీన్ చేసి మీరు కూడా శుభ్రమై ఈ పరిహారాన్ని మొదలు పెట్టాలి. కాళ్ళు చేతులు కడుక్కొని అయినా సరే ఈ పరిహారాన్ని చేయవచ్చు. ఇలా somvati amavasya రోజున స్టవ్ కింద వీటిని పెట్టడం వల్ల మీ ఇంటికి పట్టిన దరిద్రమంతా కూడా పోతుంది. ఇక ఆ ప్లేట్ను వంటగదిలో స్టవ్ కింద పెట్టి లైట్స్ ఆఫ్ చేసి నిద్రపోండి. ఇక మరుసటి రోజున తెల్లవారక ముందే నిద్రలేచి స్టవ్ క్రింద పెట్టిన వస్తువులను దానితో పాటు ఒక కవర్ను తీసుకొని ఇంటి బయటకు వచ్చి ప్లేట్లో ఉన్న వాటిని కవర్లో వేసి ఎవ్వరూ తిరగని ప్రదేశంలో లేదా పారే నీటిలో వేయండి. చాలామంది పారే నీరు అంటే సైడ్ డ్రైనేజ్ అనుకుంటున్నారు. సైడ్ డ్రైనేజ్ కాదు, కాలువలు, నదులు వంటివి మీకు దగ్గరలో ప్రవహించేవి ఏవైనా ఉంటే వాటిల్లో ఈ కవర్ను పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోండి. కుదిరితే స్నానం చేయండి చాలు. ఇలా చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు రాత్రికి రాత్రే తీరిపోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఉప్పు మరియు నిమ్మకాయలను వంటగదిలో ఉంచటం వల్ల మీ ఇంట్లో మూల మూలన దాగి ఉన్న నెగిటివ్ ఎనర్జీని ఇవి లాగేసుకుంటాయి. ఈ పరిహారం అమావాస్య తిథి రోజున చేస్తే చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. అందులోనూ రేపు శివుడికి ఎంతో ఇష్టమైన somvati amavasya. ఈ somvati amavasya రోజు గ్యాస్ స్టవ్ కింద వీటిని పెడితే ఖచ్చితంగా రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. ధనవంతులుగా మారే అవకాశాలు కూడా వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు somvati amavasya రోజున స్టవ్ క్రింద వీటిని పెట్టి మీ జీవితంలో ఉన్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకొని సంతోషంగా జీవించండి. అలాగే వంటగదిని, గ్యాస్ స్టవ్ను శుభ్రంగా ఉంచుకొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆయుర ఆరోగ్యాలను, అష్టైశ్వర్యాలను సొంతం చేసుకుని ధనవంతులుగా మారిపోండి. ఈ somvati amavasya రోజు రెండు నిమ్మకాయలతో ఇలా చేస్తే చాలు, మీకు ఉన్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. amavasya తిథిని మనం చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటాం. amavasya రోజు చేసే పరిహారం కానీ amavasya రోజు చేసే పనులు చక్కగా ఫలిస్తాయని మన అందరికీ తెలిసిన విషయమే. వంటి రోజున నిమ్మకాయలతో ఇలా చేస్తే చాలు, మీకు ఉన్న దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి, ఐశ్వర్యం కలుగుతుంది. somvati amavasya రోజు రెండు నిమ్మకాయలతో ఏమి చేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ పరిహారాన్ని చాలా సులభంగా చేసుకోవచ్చు. దీనికోసం రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. రేపు సోమవారం amavasya అనేది చాలా శక్తివంతమైనది. amavasya అనేది మంచిని చేసుకుని చెడును తీసుకుపోయడానికి ఉపయోగపడుతుంది. నిమ్మకాయలతో ఈ పరిహారం చేయటం వలన మీరు ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. వీడియోలోకి వస్తే ఈ పరిహారానికి అంటే somvati amavasya రోజు మనం చేసుకునే పరిహారానికి కావలసినవి కుంకుమ మరియు నిమ్మకాయలు. చాలామందికి ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక రకంగా ఇబ్బందులు అనేవి రావటం జరుగుతూ ఉంటుంది. అది పిల్లల విషయంలో కావచ్చు, లేదా పెద్దవారి విషయంలో కావచ్చు, లేదా కుటుంబంలో సమస్యలు కావచ్చు, మీరు చేసే పనులలో వ్యాపారాలలో ఉన్న ఆటంకాలు వలన కానీ ఇలా ఏదో ఒక రకమైన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. దరిద్ర బాధలు అయి ఉండవచ్చు. అంటే మనం చేసే పనులలో ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుంది. మనం ఏదైనా పనిని అనుకుంటాము, కానీ ఎన్ని నెలలు గడిచినా ఆ పని మాత్రం పూర్తి కాదు. అది నెలలు తడబడి అలాగే ఉండిపోతుంది. దీని వలన అనేక సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అటువంటి వారు somvati amavasya రోజు ఒక నిమ్మకాయకు కుంకుమను పెట్టాలి. రెండవ దానికి కాటుకను పెట్టుకోవాలి. అంటే నలుపు రంగు. ఈ నలుపు అనేది చెడు తీసివేయడానికి ఉపయోగపడుతుంది. కుంకుమ అనేది నెగిటివ్ ఎనర్జీని తీసివేయడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ఎవరితోనూ చెప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోవాలి. సాయంత్రం ఏడు గంటలు దాటిన తర్వాత చేసుకోవాలి ఈ పరిహారాన్ని. ఇలా చేయటం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. రెండు నిమ్మకాయలను తీసుకొని చేతిలో పట్టుకొని మీ గదులన్నీ కూడా తిరగాలి. అయితే మీ ఇంట్లో ఎన్ని గదులైతే ఉంటాయో అన్ని గదుల్లో కూడా మూల మూలలా తిరిగి ఈ నిమ్మకాయలను చూపించాలి. ఆ తర్వాత కుంకుమలో చిటికెడు నీళ్లను కలిపి ఆ కలిపిన కుంకుమను నిమ్మకాయకు అద్దాలి. మరొక నిమ్మకాయకు కాటుకను లేదా నలుపు రంగును కొంచెం పుయ్యాలి.
ఆ రెండు నిమ్మకాయలను మీ చేతిలో పట్టుకుని మీ ఇంట్లో నుండి గుమ్మం వరకు రావాలి. గుమ్మం దగ్గర మూడుసార్లు ఆ నిమ్మకాయలతో దిష్టి తీయాలి. ఆ తర్వాత వాటిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడేసి రావాలి. ఇంటికి వచ్చాక కాళ్ళు చేతులను శుభ్రం చేసుకోవాలి. వీలైతే స్నానాన్ని ఆచరించాలి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. అంతేకాకుండా మీకు ఉన్న అన్ని రకాల అన్ని విధాలుగా కూడా ఈ పరిహారం కలిసి వస్తుంది. మీ ఉద్యోగంలో, వ్యాపారంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మీకేమన్నా ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు పోతాయి. దరిద్రమంతా కూడా పోతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. దీనితో మీరు కుటుంబంతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవించగలుగుతారు. మీరు కూడా somvati amavasya రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా రెండు నిమ్మకాయలతో ఈ పరిహారాన్ని చేసి మంచి శుభ ఫలితాలను పొందండి.